హలో అండి, ఎలాంటి మినపప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇవి ఏమి ఇడ్లీనో తెలుసా? ఓట్స్తో చేసిన ఇడ్లీ. ఓట్స్ ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఓట్స్తో ఇడ్లీ ఎలా ఏంటనేది ఇంకా మీకు వీడియోలోకి వెళ్ళి చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒకే విధమైన ఇడ్లీ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఓట్స్ ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఇడ్లీ అయితే చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇక్కడ వచ్చేసి నేను ఓట్స్తో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. ముందుగా ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నాను. ముందుగా అయితే ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు ఓట్స్ని అయితే వేయించుకోవాలి అండి. మీరు ఎంత అనేది దాన్ని బట్టి మీరు తీసేసుకోవచ్చు. ఓట్స్ వచ్చేసి ఈ ఓట్స్ని కొంచెం వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగే వరకు వేయించుకొని ఈ ఓట్స్ని వచ్చేసి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇంకా మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఈ ఓట్స్ని వచ్చేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా ఇలా పట్టుకున్న తర్వాత ఇందులోకే మనం ఏ కప్పుతో ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను నేను. మీరు ఇదే ప్లేస్లో బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను. ఒక కప్పు ఇడ్లీ రవ్వ. ఇంకా ఇందులోకే అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ పుల్లటి పెరుగు అయితే హాఫ్ కప్ అయినా సరిపోతుంది. పెరుగు ఒక కప్పు వేయాల్సిన పని లేదు. ఇలా ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకుందాం. హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి, ఈ రవ్వ, ఓట్స్ అంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి మనము. సేమ్ మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోకూడదు. ఇలా నీళ్ళు అనేది చూసుకుంటూ కలుపుకుంటే మనకి బ్యాటర్ వచ్చేసి కరెక్ట్గా ఉంటుంది. ఒకేసారి వేసుకున్నాం అనుకోండి మళ్ళీ ఎక్కువ అయిపోతాయి అన్నమాట. ఇలా ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఇలా ఇడ్లీ బ్యాటర్ వచ్చి వచ్చేలాగా కలిపేసుకోవాలి నీళ్ళు అనేది చూసుకొని. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చట్నీ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని ఇంకా ఈలోపు చట్నీ చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే ఒక పెన్నం అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేయించుకో వేసుకొని వేయించుకోవాలి. మీడియంగా పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని మగ్గించుకుందాము. ఇప్పుడు ఇందులోకి చింతపండు కొంచెం కొంచెం వేసుకొని కలిపేసుకుందాము. ఇంకా పచ్చిమిరపకాయలు గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి పల్లీలు పప్పులు అయితే వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఇంకా సరిపడిన నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఈ విధంగా జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని నూనె వేసుకొని తిరువాత పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. పది నిమిషాల తర్వాత అయితే మనకి పిండి ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే ఇంకా కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఎందుకు అంటే ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, కొంచెం ఒక ఇలా కొద్దిగా నీళ్ళు అనేది వేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఉప్పు వంట సోడా కలిసేలాగా. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉండాలి. ఎలాంటి మినప్పప్పు లేకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మార్నింగ్ మనం ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఓట్స్ ఉంటే ఈ విధంగా చేయండి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ ప్లేట్స్కి అయితే కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము అతుక్కోకుండా. ఇలా మనకి ఇంకా ఎన్ని అయితే కావాలో ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకుందాం. ఇంకా ఎన్ని ప్లేట్స్ అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి చూడండి.
ఇంకా అన్ని ప్లేట్స్ ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా పెట్టుకున్న ఇడ్లీని ఇలా ప్లేట్స్ని ఇంకా స్టాండ్లో పెట్టేసుకొని ఇప్పుడు పెట్టేసుకుందాం. ఇంకా ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసేసుకొని నీళ్లు మరిగిన తర్వాత మనం ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాం. పన్నెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ట్వెల్వ్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం ఇంకా ఉడికాయా లేదా అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి పన్నెండు నిమిషాల తర్వాత చూడండి మనకి ఇడ్లీ అనేది ఉడికిపోయింది, చేతికైతే తగలడం లేదు. ఇంకా ఇప్పుడు ఇడ్లీ అయితే తీసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయి, సేమ్ మన ఇడ్లీ లాగే వస్తాయన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఎంతో స్పాంజీగా ఉండే ఓట్స్తో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఈ విధంగా తీసేసుకొని ఇంకా వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్తీగా కూడా మనకు టిఫిన్ రెడీ అయిపోతుంది. ఇంకా ఇడ్లీలు అయితే ఎంతో స్పాంజీగా ఉండే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి చూసారు కదా. మనకి ఇన్స్టెంట్గా అయినా చాలా అంటే చాలా బాగా వస్తాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి అయితే మనం చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాం. ఇప్పుడు ఎంతో స్పాంజీగా ఉండే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది చూసారు కదా. మనకు స్పాంజీ లాగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుంది. ఓట్స్ ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఈ విధంగా ఇడ్లీ చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓట్స్తో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.